యువతలో క్రీడలు ఆనందాన్ని, ఆరోగ్యంతో పాటు యువతలో క్రీడలు ఆనందాన్ని, ఆరోగ్యాన్నితో పాటు సత్సంబంధాలను కలిగిస్తాయని నారాయణ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. నందమూరి బసవ తారకం మెమోరియల్ కమిటీ వ్యవస్థాపక అధ్యక్షులు జానా గిరిబాబు ఆధ్వర్యంలో జరిగిన ముప్పై తొమ్మిదవ క్రికెట్ టోర్నమెంట్ పోటీలు బహుమతి కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. బహుమతి విన్నర్ చెన్నై జట్టు అరవై వేల నగదు, మెమోంటోలను అందజేశారు. ద్వితీయ బహుమతిగా ముప్పై వేల రూపాయల నగదు, మెమోంటోలను సెవెన్ హిల్స్ జట్టు అందుకుంది. కార్యక్రమంలో సుధాకర్, కిషోర్ యాదవ్, ఒకటవ డివిజన్ కార్పొరేటర్ జానా నాగరాజు, రంగారావు, మధు, సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్, గంగాధర్, బాబీ, సురేష్ తదితరులు పాల్గొన్నారు. బసవతారకం మెమోరియల్ ఆధ్వర్యంలో జరిగే ఈ క్రికెట్ పోటీలకు జిల్లాలో ఎంతో ప్రాముఖ్యత, పేరు ఉందని పలువురు పేర్కొన్నారు. సందర్భంగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డికి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, పీఈటీలు, క్రీడాభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సభ వేదికను అలంకరించిన అందరికీ నమస్కారం. ఈ క్రికెట్ టోర్నమెంటు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం ప్రారంభం జనవరి తొమ్మిదిన ప్రారంభించాం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి భార్య సతీమ భార్య దిగ్విజయంగా ముప్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు.
బాగా ఆర్గనైజ్ చేశారు. ముఖ్యంగా ఇక్కడ లోకల్ టీమ్స్ వాళ్ళు వీళ్ళందరినీ ఇన్వైట్ చేసి అందరినీ పిలుచుకొని కాంపిటేటివ్గా ఉంటుందని కాంపిటేటివ్ స్పిరిట్ని డెవలప్ చేసినందుకు ఇక్కడ లోకల్ టీమ్స్ వాళ్ళకి కూడా అందరికి కూడా నేను ముఖ్యంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఏ, ఈ అవకాశాన్ని మా గిరి నాకు మా ఇద్దరు స్నేహం ఇప్పటికి intermediate eighty one eighty three eighty six నుంచి ఫ్రెండ్గా ఉండి రెగ్యులర్గా కలిసేవాళ్ళం, అప్పుడప్పుడు కలిసేవాళ్ళం. నేను మధ్య నేను నా ఇన్స్టిట్యూషన్లో పడిపోయిన తర్వాత బాగా బిజీ అయిపోయి నేను కూడా నేను చాలా కలవడం తక్కువ నేను అయినా కూడా అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళమి. ఒకసారి ఏమో నాగరాజుతో ఒకసారి టచ్లోకి వచ్చాను అప్పుడు ఒకసారి. ఏ, కిషోర్ అంటే రెగ్యులర్గా ఆయన పాలిటిక్స్ మీద వచ్చి కలుస్తూ ఉంటాడు అలా చెంచల్ బాబు గారు వాళ్ళు. ఏ, ఆయన ఏదో ఒక కార్యక్రమం మీద కిషోరు వస్తూ ఉంటాడు, ఏదో పని మీద వచ్చి పాపం అందరు ప్రజల కోసం వాళ్ళ కోసం సోషల్ యాక్టివిటీ బాగా కిషోరు చేస్తూ ఉంటాడు.
కానీ ఈ విధంగా ఈ విధంగా ఈ టోర్నమెంట్స్లో ఈ విధంగా నేను మా మిత్రులందరినీ కలుసుకోవడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకి, ఈ విద్యార్థులకి, ఈ పార్టిసిపేట్ చేసిన లీడర్ టీము ప్లేయర్స్ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి గవర్నమెంట్ని చేజిక్కించుకొని ప్రమాణ స్వీకారం చేజిక్కించు చేసిన రోజు నుంచి ఆ డేట్ను గుర్తుపెట్టుకొని మా గిరిబాబు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేసిన దానికి ముఖ్యంగా ఇందుకూరుపేట మండల ప్రజలకి, ఇక్కడ విద్యార్థులకి, ఈ పల్లెపాలెం విలేజ్ గ్రామస్తులకి అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి దీన్ని కంటిన్యూస్గా జిల్లా స్థాయిలో స్టార్ట్ చేసి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పెంచి ఇప్పుడు సౌత్ ఇండియా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేస్తున్న అందరికీ కూడాను చాలా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని ఇంత బాగా డెవలప్ చేసిన గ్రామస్తులకి, గిరికి అందరికీ కూడాను నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఏ ఒక ట్రస్ట్ ఒక అభిమానిగా ఉండి ఒక ట్రస్ట్ని స్థాపించి అభిమానం అంటే ఎట్లుంటుంది అనేది ఏ సినిమాలో నేను కృష్ణా ఫ్యాన్స్లో ఉండేవాడిని అప్పట్లో, మా గిరి ఎన్టీఆర్ ఫ్యాన్స్లో ఉండేవాడు. ఏ ఆ పిచ్చి వేరు, ఇప్పట్లో అంత పిచ్చి ఉన్నోళ్ళు ఉన్నారు లేదు తెలియదు కానీ ఏ ఆ విధంగా ఇప్పటికీ దాన్ని కంటిన్యూ చేస్తున్న మా గిరికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో పా పార్టిసిపేట్ చేసిన చెన్నై నుంచి, కర్ణాటక నుంచి, అందరి నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసిన టీమ్స్ అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. దాంట్లో ముఖ్యంగా ఈరోజు విన్నర్స్గా వచ్చిన ఎన్ఎస్ఆర్ క్రికెట్ సిసి వన్ వాళ్ళ కెప్టెన్ ఎవరో ఒకసారి లేస్తే, ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలు ఇందుకూరుపేట మండల కన్వీనర్గా ఉన్న రంగారావు గారికి, అదేవిధంగా నా మిత్రుడు కిషోర్ గారికి, అదేవిధంగా నా క్లాస్మేట్ ఈ బసవతారకం మెమోరియల్ ట్రస్ట్ కన్వీనర్గా ఉన్న శేషగిరి బాబు, మేము గిరిబాబు అంటారు మేమంతా, నేను శేషు అంటుంటాను, శేషగిరి బాబుకి, అదేవిధంగా మన ఒకటో వార్డు కార్పొరేటరు నాగరాజు గారికి, అట్నే మధు గారికి, సుదర్శనకి, రాజగోపాల్ గారికి, అట్నే నందమూరి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమాని గంగాధర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరియు వేదిక ముందున్న పాత్రికేయులకు, ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, ఎన్టీఆర్ కుటుంబాన్ని అభిమానించే ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. స్పోర్ట్స్ క్రీడలు అనేవి చాలా వరకు మేము చదువుకునే రోజుల్లో, మా మేము చదువుకున్న జిల్లా పరిషత్ స్కూల్లోనే గండవరంలో, అప్పుడు టీచర్ మామూలు టీచర్ల కన్నా కూడా పీఈటీలు అంటే మాకు బాగా ప్రేమ ఉండేది. అవి రాను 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 బాగా.
అయ్యా గంగాధర్ రెడ్డి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అధ్యక్షులు ఎక్కడున్నారు మీరు? కొంచెం స్టేజ్ మీదకి రండి అండి.
ఎందుకంటే ఇది ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా జరుపుకుంటున్నాం ఇక్కడ. ఈ సంకల్పానికి అతన్ని సహకరిస్తున్న ఆ టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ఒక్కరి వల్ల అయ్యేది కాదు, ప్రతి ఒక్కరూ కృషితో అయ్యేది. పైగా ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు మా నందమూరి కుటుంబం నుంచి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వచ్చేవాళ్ళు. ఈసారి మన Narayana group of general manager Shri Vemireddy Vijayabhaskar Reddy గారు ఇక్కడికి విచ్చేశారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఒకటో వార్డు కార్పొరేటర్ కానీ మా నందమూరి అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈసారి మూడోసారి అనుకుంటా మీరు చెన్నై వాళ్ళు గెలవడం, నాలుగా నాలుగోసారి ప్రతిసారి మీరే గెలిచేస్తున్నారు ఇక్కడ. ఓకే, మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రన్నర్స్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇలాగా ప్రతి ఒక్కరు గెలిచిన వాళ్ళని కాదు, ఓడిన వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.